హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అర్జున సన్నాఫ్ వైజయంతి, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ 2, తమన్నా భాటియా నటించిన ఓదెల 2, బాలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన గుడ్ బాడ్అగ్లీ, బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన లేటెస్ట్ మూవీ అర్జున్ సన్నాఫ్ వైజయంతి మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా నిరాశ కలిగించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. మూవీ మొదటి వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్లు సాధించినా గానీ వర్కింగ్ డేలో వచ్చే చేతులు అయితే ఎత్తేసింది. మూవీ డిస్ట్రిబ్యూటర్లకు అయితే భారీ నష్టాలను కలిగించేలా కనిపిస్తుంది. మొత్తం మీద ఈ మూవీ మొదటి వారం కంప్లీట్ అయ్యే టైంకి ఏడో రోజు రాష్ట్రాల్లో కేవలం 30 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 35 లక్షల దాకా షేర్ ను అయితే అందుకుంది. అలాగే 70 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ మొదటి వారంలో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నిజాంలో 2.40 కోట్ల దాకా షేర్ ని, అయితే 95 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 3.02 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 6.37 కోట్ల దాకా షేర్ ని, అలాగే 11.70 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 35 లక్షల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 58 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 7.30 కోట్ల దాకా షేర్ ని, అలాగే 14 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 14.70 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ కేసరి చాప్టర్ 2 మూవీ ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం ఏమాత్రం జోరునైతే చూపించలేకపోతుంది. ఈ రోజు ఓపెనింగ్ పర్వాలేదనిపించినా గానీ సూపర్ హిట్ సాకుతో దూసుకుపోతుంది అనుకున్నా గానీ ఈ వీకెండ్ లో 30 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. వర్కింగ్ డేలోకి వచ్చేసరికి ఈ మూవీ చేతులు ఎత్తేసిందనే చెప్పాలి. నాలుగో రోజు ఈ మూవీ 4.5 కోట్లు, రోజుకు వచ్చేసరికి 5.05 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా ఆ రోజు రోజుకు వచ్చేసరికి 3.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా ఏడో రోజు 3.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. సినిమా ఇప్పటి వరకు ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర 45.30 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా చూసుకుంటే ఈ మూవీ 54 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 140 కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 96 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఈ కలెక్షన్ అందుకుంటుందో లేదో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర తమన్నా భాటియా నటించిన లేటెస్ట్ మూవీ ఓదెల 2 సినిమా మంచి ప్రమోషన్ జరుపుకొని రిలీజ్ అవ్వగా జోరునే చూపించుద్ది అనుకున్నా గానీ ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. ఈ రోజు సండే పర్వాలేదనిపించే పర్ఫార్మెన్స్ చేసినా కూడా వర్కింగ్ డేలోకి వచ్చేసరికి ఈ మూవీ కంప్లీట్ గా చేతులెత్తేసిందని చెప్పాలి.
సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఏడో రోజుకు వచ్చేసరికి 8 లక్షల దాకా షేర్ ని అందుకోగా, ఎనిమిదో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ లక్షల రేంజ్ లో షేర్ ని, అలాగే 15 లక్షల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 10 లక్షల రేంజ్ లో షేర్ ని, అలాగే 20 లక్షల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాం లో 1.11 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ అయితే 43 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 1.32 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 2.82 కోట్ల దాకా షేర్ ని, 5.70 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో 44 కోట్ల దాకా షేర్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 3.25 కోట్ల దాకా షేర్ ని, అలాగే 6.90 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 11 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.74 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మూవీ పరుగును చూస్తుంటే కంప్లీట్ గా వాష్ అవుట్ అయ్యేటట్టే కనిపిస్తుంది. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. ఇక బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన latest movie good bad ugly movie box office దగ్గర మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా, చోట్ల కూడా మాస్ కలెక్షన్ చేసుకుంటూ ఇప్పుడు 2 వారాలు పూర్తి చేసుకుని మూడో వారంలోకి అడుగు పెడుతుంది. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ మూవీ పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. కానీ తమిళనాడు ఓవర్సీస్ లో అయితే మంచి కలెక్షన్ సాధించి బ్రేక్ ఈవెన్ కూడా కంప్లీట్ చేసుకుంది. బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 15వ రోజు 10 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 5 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ గమనిస్తే 2.30 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, 3.15 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో బాక్సాఫీస్ దగ్గర 5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 15 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.85 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక్కడ ఈ కలెక్షన్ అందుకుంటుందో లేదో చూడాలి. అలాగే తమిళనాడు ఓవర్సీస్ లో అయితే ఇప్పటికే కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అయితే పూర్తి చేసుకుంది. 15వ రోజు ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 3.25 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 1.75 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, తమిళనాడులో 142.50 కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో అయితే 6.30 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 14.50 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే 3.50 కోట్ల దాకా గ్రాస్ ని, ఆఫ్ ఇండియాలో అయితే 2.45 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 62.85 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 234 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 114.15 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 116 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 0.90 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని లాభాలను సాధిస్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ జాట్ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ 15వ రోజు 1.10 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 1.30 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, ఇండియా వైడ్ గా అయితే ఈ మూవీ 73.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 84 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 105 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 100 కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా, 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 16 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.